రోజాపూలు, ఒకరికొకరు, ఆడవారి మాటలకు అర్థాలే వేరులే సినిమాలతో మంచి నటుడిగా పేరు తెచ్చుకున్న హీరో శ్రీరామ్ తెలుగులోనే కాదు తమిళ, మలయాళ భాషల్లో కూడా నటించి ఇప్పటి వరకు సుమారు 60కి పైగా సినిమాలు చేసిన శ్రీరామ్ రీసెంట్గా ఒక డ్రగ్స్ కేసులో అరెస్ట్ అవ్వడంతో ఇప్పుడు ఈ న్యూస్ తెలుగు, తమిళ రాష్ట్రాల్లో సంచలనంగా మారింది. అయితే శ్రీరామ్ నిజంగానే డ్రగ్స్ తీసుకున్నాడా లేదా అతన్ని ఎవరైనా ఇరికిస్తున్నారా? అసలు శ్రీరామ్ బ్యాక్గ్రౌండ్ ఏంటి? సినిమాలోకి ఎలా వచ్చాడు? హీరోయిన్ స్నేహతో బ్రేకప్ వల్లే శ్రీరామ్ తాగుడికి బానిసయ్యాడా? హీరోయిన్ నమితతో శ్రీరామ్ అఫైర్ నిజమేనా? కట్టుకున్న భార్యే శ్రీరామ్ని ఎందుకు కిడ్నాప్ చేయించింది? స్నేహతో పెళ్లి పీటల దాకా వెళ్ళి ఎందుకు ఆగిపోయిందని నమ్మలేని నిజాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు మాత్రం వీడియోని పూర్తిగా చూడండి. శ్రీకాంత్ అలియా శ్రీరామ్ 1979 ఫిబ్రవరి 28న తమిళనాడులోని చెన్నైలో ఒక మధ్యతరగతి బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. తండ్రి కృష్ణమాచారి, తల్లి జయంతి. ఇతనికి సుధీర్ అనే అన్న కూడా ఉన్నాడు. ఇక శ్రీకాంత్ తండ్రి పూర్వీకులు తిరుపతికి చెందిన వారై ఉండి పని నిమిత్తం చెన్నైకి వెళ్ళి అక్కడే సెటిల్ అయ్యారు. అలా కృష్ణమాచారి గారు అక్కడే తన చదువులని పూర్తి చేసి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో జాబ్లో చేరగా, అదే సమయంలో తమిళనాడులోని కుంభకోణం ప్రాంతానికి చెందిన జయంతి అనే ఆమెతో పెళ్లి చేయగా వీరి అన్యోన్య సంసారానికి గుర్తుగా ఇద్దరు అబ్బాయిలు కూడా జన్మించారు. ఇక ఎప్పుడైతే ఇద్దరు పిల్లలు పుట్టారో ఆ తర్వాత కృష్ణమాచారికి హైదరాబాద్కి ట్రాన్స్ఫర్ అవ్వగా ఒకవైపు తన జాబ్ చేస్తూనే మరోవైపు నాటకాల్లో కూడా నటిస్తూ బిజీగా ఉండేవాడు. ఇక శ్రీకాంత్ తన స్కూలింగ్ని జూబ్లీహిల్స్లోని భారతీయ విద్యాభవన్లో చదివాడు. చదువుల్లో చురుగ్గా ఉన్న శ్రీకాంత్ తరచూ తన తండ్రి చేసే నాటకాలు చూసేందుకు రవీంద్ర భారతికి వెళ్ళగా అక్కడ తండ్రికి దొరికే అభిమానం మరియు గౌరవం చూసి తనకి కూడా యాక్టింగ్పై ఇంట్రెస్ట్ ఏర్పడింది. ఇక కొడుకు ఇంట్రెస్ట్ని చూసిన తండ్రి శ్రీకాంత్కి తను నటించిన నాటకాల్లో చిన్న చితక పాత్రలు ఇప్పిస్తుండేవారు. అలా శ్రీకాంత్ చేసే పాత్రలకి ప్రైజెస్ కూడా రావడంతో తను పెద్దయ్యాక సినిమాలోకి వెళ్ళాలని, హీరో అవ్వాలనుకున్నాడు. ఇక ఈ క్రమంలోనే మళ్ళీ తన తండ్రికి చెన్నైకి ట్రాన్స్ఫర్ అవ్వడంతో చెన్నైలోని ఎస్బీఓ మ్యాట్రికులేషన్ సెకండరీ స్కూల్లో తన స్టడీస్ని కంటిన్యూ చేయగా అక్కడే హీరో ఆర్య శ్రీకాంత్ క్లాస్మేట్స్ అవ్వడం గమనార్హం. ఇక శ్రీకాంత్ అన్న ఎంబీఏ పూర్తి చేసి యూఎస్ఏకి వెళ్ళి అక్కడే జాబ్ చేస్తే శ్రీకాంత్ హిందుస్థాన్ కాలేజీలో తన బీకామ్ డిగ్రీని పూర్తి చేసి చదువుల్ని కంటిన్యూ చేయడం ఇష్టం లేక తన యాక్టర్ అవ్వాలని తండ్రికి చెప్పగా తను సాధించలేనిది కొడుకు ద్వారా సాధించాలని అతని ఎంకరేజ్ చేయడం మొదలుపెట్టారు. అలా ఒకవైపు శ్రీకాంత్ మోడల్గా ర్యాంప్ వాక్స్ చేస్తూ మరోవైపు సినిమాలో కూడా ట్రై చేయగా యాక్టింగ్లో ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేని శ్రీకాంత్కి మొదట్లో ఎవరు కూడా ఛాన్స్ ఇచ్చేందుకు ముందుకు రాలేదు. దీంతో తన లక్ని సీరియల్స్లో ట్రై చేయగా హీరోయిన్ సుకన్య మెయిన్ లీడ్గా యాక్ట్ చేసిన జన్నల్ మరలా కవిదై అనే సీరియల్లో ఒక సపోర్టింగ్ రోల్ చేసే ఛాన్స్ రావడంతో శ్రీకాంత్ మరియు అతని తండ్రి ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఇక ఈ సీరియల్ 1999లో సన్ టీవీలో టెలికాస్ట్ అయి శ్రీకాంత్ పాత్రకి మంచి గుర్తింపు రావడంతో ఆ సీరియల్లో 2 సంవత్సరాలు పనిచేయగా కొంతమంది అసిస్టెంట్ డైరెక్టర్స్తో తనకి మంచి పరిచయాలు ఏర్పడ్డాయి. దీంతో వారితో ఏవైనా సినిమా ఆడిషన్స్ ఉంటే చెప్పమని అడగగా వారు చెప్పిన ప్లేసెస్కి వెళ్ళి ఆడిషన్స్ ఇచ్చేవాడు. కానీ ఇండస్ట్రీలో ఉన్న టర్మ్స్ అండ్ కండిషన్స్తో హీరోగా ఛాన్స్ కావాలంటే డబ్బులు ఇన్వెస్ట్ చేయాలని చెప్పడంతో చాలా మూవీ ఆడిషన్స్లో ఓకే అయినా తను డబ్బుల్ని పెట్టలేని పరిస్థితిలో ఉండడంతో శ్రీకాంత్ 5 మూవీ ఛాన్స్ని మిస్ అయ్యాడు. అయినా కూడా ఏదో ఒక డైరెక్టర్ తన టాలెంట్ని చూసి ఛాన్స్ ఇస్తాడనే ఆశతో పట్టువదలని విక్రమార్కుడిలా ఆడిషన్స్కి వెళ్తూ ఉండేవాడు శ్రీకాంత్. ఇక ఈ క్రమంలోనే అప్పటికొక మూవీ డైరెక్ట్ చేసిన శశి తన సెకండ్ మూవీ రోజా పూకల్ అని తరుణ్ తమిళలో ప్లాన్ చేయగా ఆ మూవీకి ఆస్కర్ రవిచంద్రన్ ప్రొడ్యూసర్గా వ్యవహరించాడు. కానీ షూటింగ్ స్టార్ట్ అవ్వకముందే తరుణ్ తల్లి రోజారమణికి ప్రొడ్యూసర్కి పేమెంట్ విషయంలో గొడవలు రావడంతో తరుణ్ ఆ ప్రాజెక్ట్ నుండి వెళ్ళిపోయాడు. దీంతో ప్రొడ్యూసర్ డైరెక్టర్కి మినిమం బడ్జెట్ ఇచ్చి కొత్త వారితో చేయమనడం, ఆ సమయంలో ఆడిషన్ని నిర్వహించగా అసిస్టెంట్స్ ద్వారా ఈ విషయం తెలుసుకున్న శ్రీకాంత్ రోజా పూకల్ మూవీ ఆడిషన్లో పాల్గొనగా అప్పటికే శ్రీకాంత్కి సీరియల్ ద్వారా జనాల్లో కొంతవరకు గుర్తింపు ఉండడంతో ఎటువంటి రెమ్యునరేషన్ ఇవ్వకుండానే హీరోగా ఛాన్స్ ఇచ్చి షూటింగ్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఇక ఈ మూవీ షూటింగ్ సమయంలో మూవీ ప్రొడ్యూసర్ భూమికని చాలా విషయాల్లో ఇబ్బంది పెట్టాడని, దీనివల్ల ఆమె చాలాసార్లు షూటింగ్ నుండి వెళ్ళిపోయిందని, అయినా కూడా డైరెక్టర్ ఆ గొడవల మధ్యలోనే షూటింగ్ని కంప్లీట్ చేశాడని శ్రీకాంత్ ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చాడు. ఇక రోజా పూకల్ మూవీ 2002 ఫిబ్రవరి 22న భారీ ఎక్స్పెక్టేషన్స్తో రిలీజ్ అయ్యి హిట్ అవ్వడంతో ఆ మూవీని తెలుగులో డబ్ చేసి రోజా పూల్ అని చేయగా ఇక్కడ కూడా ఓకే టాక్ తెచ్చుకుంది. ఇక ఈ సక్సెస్తోనే శ్రీకాంత్కి అవకాశాలు వెతుక్కుంటూ వచ్చాయి. అలా తన రెండో మూవీ స్నేహతో ఏప్రిల్ మాదిత్తల్ అనే మూవీలో చేయగా ఆ మూవీ జరిగేటప్పుడే వీరిద్దరికి మంచి పరిచయం పెరిగి ఆ పరిచయం కాస్త నిదానంగా సన్నిహిత్యంగా మారి వీరిద్దరూ ప్రేమలో పడ్డారు. అదే సమయంలో వీరిద్దరు కలిసి యాక్ట్ చేసిన ఏప్రిల్ మాదిత్తల్ మూవీ 2002 నవంబర్ 29న రిలీజ్ అయి హిట్ అవ్వడంతో శ్రీకాంత్ మళ్ళీ స్నేహతోనే పార్టీ వన్, కనువు, బాస్ అనే మూవీస్ని వెంట వెంటనే చేస్తూ వీరిద్దరూ సీరియస్ రిలేషన్లో ఉంటూ ఒక స్టేజ్లో శ్రీకాంత్ స్నేహాన్ని పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. కానీ స్నేహ ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్గా ఎదిగే క్రమంలో తమిళ్లో స్టార్ హీరోగా ఉన్న ప్రశాంత్తో తనకి మంచి పరిచయం పెరిగి తన కెరియర్ కోసం శ్రీకాంత్ని దూరం పెట్టడం మొదలుపెట్టింది. దీంతో హార్ట్ బ్రేక్ అయిన శ్రీకాంత్